Hi friends, welcome to Gana farmer Creations and YouTube channel అండి. ఫ్రెండ్స్ మరి మీరు చూస్తున్నటువంటి ఈ వీడియో వచ్చేసి ఫ్రెండ్స్ మరి 29వ తేదీ 1 నెల 2023 జరుగుతున్నటువంటి ఫ్రెండ్స్ మరి ప్రతి ఆదివారం అరుదుగా సాగే ఎమ్మిగనూరు ఆదివారం ఎద్దుల సంతనైతే మీరైతే ఈ వీడియోలో చూస్తున్నారు ఫ్రెండ్స్. మరి ఫ్రెండ్స్ ఇక్కడ మనకు దేశీయ సీమ కానీ కిలారి కానీ ఒంగోలు నాటు రకం సేద్యపు ఎద్దులు అయితే మనకు ప్రతి ఆదివారం అరుదుగా వస్తుంటాయి ఫ్రెండ్స్. మరి ముఖ్యంగా మరి ఈ వారం కానీ పళ్ళ సైజ్ కానివ్వండి, పాల పళ్ళు కానివ్వండి, మన కిలారి ఎద్దులకు సంబంధించిన వీడియోని మీకు ఇది ఒక మరొక పరి అయితే పరిచయం చేస్తున్నాను. మరి ఈ వీడియోలో మొత్తం పళ్ళ సైజ్ కానివ్వండి, పాల పళ్ళు కానివ్వండి, కిలారి ఎద్దులు ఉంటాయి. మరి ఫ్రెండ్స్ మరి ఫుల్ వీడియో వచ్చేసి మరి 12:30కు వస్తుంది, ఎవరు కూడా మిస్ అయినట్టు అండి. ప్రస్తుతానికి మీకు నమస్తే సినేనా, ఇప్పుడే సినేనా వచ్చింది
గంగనా పొలంగది నాయన ఆడండాడు.
ఫ్రెండ్స్. మనం అయితే ఈరోజు ఇక్కడ నుంచి స్టార్ట్ చేద్దాము. చూస్తున్నారు కదా.
ఎవరు గంగని?
నమస్తే లక్ష్మణ్ అన్న, మనమేనా?
నమస్తే అప్ప. మనమే.
ఎన్ని వెళ్తున్నా?
పని లేదు.
వాయ్ బో ఫ్రెండ్స్ మరి biggest size top quality milk teeth Kilar అని చెప్పుకోవచ్చు. కేవలం పాల పళ్ళతో ఉన్నటువంటి పెద్ద సైజు గల పాల పళ్ళ కిలారి కోడెలు కనిపిస్తున్నాయి కదా. ఏం చెప్తున్నా కాడి రేటు?
1.55 చెప్తా.
1.55. ఫ్రెండ్స్ మరి ప్రైస్ పెట్టేది వచ్చేసి 1,55,000, 1,55,000 చెప్తున్నారండి. రెండు కూడా లేదా పళ్ళు సైనానా?
రెండు లేదు, రెండు లేదు.
ఇద్దరు బండి గుంటకులు జబర్దస్త్ పోతాయా?
సాగినాయి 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 సాగినాయి. జబర్దస్త్ పోతాం.
అవునా. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
కర్ణాటక నుంచి తెచ్చినాను నేను.
ప్రస్తుతానికి దూడలు కర్ణాటక వాసులువి.
నాకు చిలకలతో ఉన్నది మండలం, కర్నూలు జిల్లా.
మీరు చిలకల్దాన్ గ్రామం, మంత్రాలయ మండలం, కర్నూలు జిల్లా. మన లక్ష్మణ అనేవి మరి వారి గురించి తెలిసిన విషయం మనకు చూస్తుంటాం కదా. ఇదొక కాడేనా మీకు సంబంధించి ఇంకేమైనా ఉన్నాయా?
ఇది ఒక కాడే నాది.
ఇదొక కాడేనా?
కాడ 96 52 02 67 26.
మీ నెంబర్ చెప్పండి మరి. 96 52 02 67 26. మరి ఎవరైనా రైతులు ఇంటికి రావచ్చు కదా.
రావచ్చు రావచ్చు.
రైట్ ఫ్రెండ్స్ మరి చూస్తున్నారు కదా, వీటి వెనుక భాగాలు అయితే ఈ విధంగా ఉన్నాయి. మరి ఎవరైనా కావాలంటే నేరుగా మాట్లాడుకోవచ్చు మీరు. అలానే మన షేక్ షావాలన్న ఇది ఒక వారం కానీ ఇదొక కాడేనే. ఇవి కూడా టాప్ క్వాలిటీ. పళ్ళనా?
రెండు రెండు.
రెండు రెండు పళ్ళతో ఉన్నాయా? రేట్నా?
1.60 చెప్తాను.
1.60. ఫ్రెండ్స్ మరి ప్రైస్ పెట్టేది వచ్చేసి 1,60,000, 1,60,000 అని చెప్తున్నారండి. కట్టింటి ఎదురు బండి గుంటకులు పర్లేదు, బాగోతాయా భరోసా?
కట్టినా ఏ బాగోదు నాకు సాగేవిలే.
అదే అదే చెప్పాలి కదా ఫ్రెండ్స్. మరి అన్న లొకేషన్ వచ్చేసి మాచాపురం గ్రామం, నందవరం మండలం, కర్నూలు జిల్లా.
సాగేవి సాగేవి.
శేక్ష వాళ్ళని మీ నెంబర్ చెప్పండి.
70 13 17 60 45.
70 13 17 60 లాస్ట్ 45. రైట్. ఏముందరే తుడిది చూసుకోండి. మరి మీకైతే ఈ వీడియోలో కూడా ఏ విధంగా కనిపిస్తుందో చూసుకోవచ్చు ఫ్రెండ్స్. మరి ఈరోజు సంత వచ్చేసి మరి కలకలాడుతుంది కిలారి దూడలతో. మరి కిలారి సందడి అనే విధంగా కూడా కనిపిస్తుంది మీకు.
నేను మీవేనా? రెండు పళ్ళతో ఉన్నానా?
పనులేసిలో.
ఏ లేదా ఫ్రెండ్స్, మరి పాల పళ్ళతో మంచి దిట్టమైనటువంటి దూడలు, మరి మీడియం సైజులో ఉన్నాయి. Thank you అన్న, thank you so much. ఏం చెప్తున్నా కాడి రేటు?
1.40 చెప్పాను.
1.40, 1,40,000, 1,40,000 అని చెప్తున్నారండి. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
కంపాడు.
కంపాడు గ్రామం, కోసిగి మండలం, నాకు పెద్దకడబూరు.
పెద్ద కడుగు.
పెద్దకడబూరు మండలం, కర్నూలు జిల్లా. ఇది ఒక్క కాడనే?
ఇది ఒక్కడ.
ఈ మీవేనా?
అవి కూడా.
ఆ కాడి మీవేనే? అవునవునా. ఇవేం చెప్తున్నా?
1.10.
ఎన్నదలు గన్నదలు సబ్ సంతకి? అదే మరి 1.10, 1,10,000 చెప్తున్నారండి. ఇవి కూడా పాల పాలేనా? మీరు ఎక్కడి నుంచి వచ్చారు? సేమ్ లొకేషన్ ఒకటే. మీ పేరు? బజార్. మీ నెంబర్ చెప్పండి.
95.
97.
95.
సారీ ఫ్రెండ్స్, మరి ఫస్ట్ చెప్తున్నాడు 95 22.
15.
నమస్తేనా?
50.
50 52 లాస్ట్ 62.
52. 62. 62.
రైట్. ఏనా మీవేనా? ఎన్ని బలతోనా?
రెండు రెండు.
రెండు కూడా రెండేనా ఫ్రెండ్స్?
అవును.
అలానే ఇక్కడ కూడా మనకు మంచి సైజులో మంచి పొడవుతో ఉన్నటువంటి ఫ్రెండ్స్, మరి రెండు కూడా కేవలం రెండు రెండు పళ్ళతో ఉన్నటువంటి మరి కిలారి దూడలు ఫ్రెండ్స్. మరి చూశారు కదా దూడల యొక్క వెనక బాగా ముందు బాగా వివరాలు అయితే ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. అలానే మరి వీటి కలబాగాలు చూస్తున్నారు. ఏం చెప్తున్నారు కాడి రేటు?
1.20.
1.20. ఫ్రెండ్స్, మన ప్రైస్ రేట్ వచ్చేసి 1,20,000, 1,20,000 చెప్తున్నారండి. బాబోతున్నా గిల్లలు భరోసా ఇద్దరు బండి గుంటలు కట్టినారా?
బాబోతో.
అక్కడ పోయినా దూడలు?
అవును.
మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
ఇక్కడే బీజేపీ దగ్గర.
కాదు, మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
పరమందడే.
పరమందోడి గ్రామం, మండల్ ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా.
ఎమ్మిగనూరు.
రైతులేనే వ్యాపారం?
రైతులను.
రైతులేనే. అవునవునా ఫ్రెండ్స్, మరి ఈ విధంగా ఉన్నాయి. మరి దూరం పర్సన్ మీరు అన్నకైతే కాంటాక్ట్ చేయండి. మీ పేరును?
మళ్ళీ.
మళ్ళీ మీ నెంబర్ చెప్పండి.
97.
97 04 58 35 లాస్ట్ 63.
04. 58. 35. 63.
రైట్ ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా ఏనా మీవేనా?
మనమన.
పళ్ళనా?
రెండు రెండు పళ్ళు.
రెండు రెండేనా? అవునవునా. ఏం చెప్తున్నా రేటు?
రేటనా? 1.40 చెప్పాను.
1.45. ఫ్రెండ్స్, ప్రైస్ రేట్ వచ్చేసి కేవలం రెండు రెండు పళ్ళతో ఉన్నటువంటి దూడలు కాను 1,45,000, 1,45,000 అని చెప్తున్నారండి. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
చిలకలడోన.
చిలకందాలం గ్రామం, మంత్రాలయ మండలం, కర్నూలు జిల్లా. మీ పేరు?
మాదేవా.
అదేవానా? మరి వ్యాపారమేనా?
పరమ.
ఇదొక్క కాడేనా ఈ వారం మీరు తెచ్చిన ఇంకేమంటే కొట్టుకొచ్చినారా?
ఇది ఒక్కడే.
ఇదొక్క కాడే.
ఫ్రెండ్స్ మరి చూసారు కదా, దూరాలతో ఈ విధంగా ఉండే. మరి రెండు ఇంట్రెస్ట్ పర్సన్ అన్నకైతే కాంటాక్ట్ చేయండి. మీ నెంబర్ చెప్పిన 76 75 94 57 లాస్ట్ 97.
76 75 94 57 97.
రైట్. ఫ్రెండ్స్ మరి చూస్తున్నారు కదా, ఇప్పుడు వెనక భాగాలు అయితే ఈ విధంగా కనిపిస్తున్నాయి. మరి ఇంట్రెస్ట్ పర్సన్ నేరుగా అన్నకైతే కాంటాక్ట్ చేయండి. ఎవరన్నా మీవేనా?
అవునా?
అబ్బో గుట్లు మాత్రం ఇవి గులి గులి. ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా మనకు మంచి దట్టంగా ఫ్రెండ్స్ మరి మంచి బలంతో ఉన్నటువంటి కిలారి కోడెలు ఫ్రెండ్స్ మీకు అయితే కనిపిస్తున్నాయి వీడియోలో. ఫ్రెండ్స్ మరి చూసారు కదా, కోడెల యొక్క వెనక భాగం ముందు భాగం వివరాలు అయితే ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. అలానే మరి ముందుగా వీటి కాలభాగాలు కూడా చూస్తున్నారు.
తనువే తనువే తనువే.
అవునవును కరెక్ట్నా? ఏనా మనమేనా?
అవును, మనం 1.60 చెప్పాను.
ఏం చెప్తున్నా కడి రేటు? 1.60. ఫ్రెండ్స్ మరి ప్రైస్ రేట్ వచ్చేసి 1,60,000, 1,60,000గా చెప్తున్నారండి. పళ్ళు
పళ్ళు 6 పళ్ళు
రెండు కూడా అరపలతో ఉన్నాయా? అవునండి ఫ్రెండ్స్ మరి కేవలం అరపలతోనట. అలాగే ముర్రలతో ఉన్నాయి కదా, వట్టలతో.
ఉండదు.
ఎక్కడి నుంచి వచ్చారనా?
బార్ల పల్లె
పర్లపల్లె గ్రామం, మండలం ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా.
కర్నూలు.
మీ పేరున?
రాజారావు. రాజారావు.
రాజారావా? రైతులనే వ్యాపారమా?
వ్యాపారం.
వ్యాపారమేనా? గెలలు భరోసా బాగున్నాయనా? ఎప్పుడైనా వేసిండ్రా లైట్కి ఏమన్నా గిరక బండ్లు?
2 పళ్ళు
అవునా ఫ్రెండ్స్ మరి చూస్తున్నారు, గ్యారంటీనా గిరకబండికి అయితే?
క్యారెట్
ప్రసంగం ఎవరైనా వస్తే ఒకటికి గ్యారంటీ. బేరం ఉంటుందన్నా 1.60లో మాట్లాడుకోవచ్చు కదా.
ఉంటుంది. మాట్లాడుకో.
మీ నెంబర్ చెప్పను.
90 52 65 94 56.
90 52 65 94 56. మీ పేరు పెద్దనా?
పడేసావు.
బాడేసా. రైట్. ఫ్రెండ్స్ మరి చూస్తున్నారు కదా, ఈ విధంగా ఉన్నా మరి నేరుగా అన్నకైతే కాంటాక్ట్ చేయండి. ఎవరన్నా వస్తే ఇది ఒక్కటి సింగిల్ ఇచ్చే అవకాశం ఉండదా? అట్లేం లేదా? మాట్లాడుకోవచ్చు.
సింగల్ కూడా.
అదే అదే చెప్పాలి కదా. ఏనా మనమేనా?
మనమే
ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా మనకు మంచి సైజు గల పళ్ళు కలిపినాయనా మలపలా నేసిన మలపులతో ఉన్నటువంటి మరి కిలారి ఎద్దులు ఫ్రెండ్స్ మీకు అయితే కనిపిస్తున్నాయి వీడియోలో.
మలుపులు
మరి చూస్తున్నారు ఎద్దులు అయితే ఈ విధంగా ఉన్నాయి. ఏం చెప్తున్నారు కాడి రేటు?
1.30.
1.30. ఫ్రెండ్స్ మరి ప్రైస్ రేట్ వచ్చేసి 1,30,000, 1,30,000 అని చెప్తున్నారు. బాబోతానా గిల్లలా?
1.30.
గిల్లలు మంచిగా పోతాయా?
బాబోదన్న
భరోసా బాగున్నాయా? ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
మసీదు
మసీదుపురం గ్రామం, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. ఇది ఒక కడనే ఇంకేం పట్టుకొచ్చినారు మీకు సంబంధించి?
సరే ఆడు
అక్కడ ఉన్నాయా? అవేనా?
చెప్తాను.
అక్కడ ఉన్నాయా? అవునవునా. మీ పేరునా?
జీవన్ రావు.
మీ పేరు?
జీవన్ రావు.
జీవన్. రైట్. మీ నెంబర్ చెప్పండి.
90 10 74 04 10.
90 10 74 04 లాస్ట్ 10. రైట్.
ఫ్రెండ్స్, మరి ఈ విధంగా ఉన్నాయి, కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి. ఫ్రెండ్స్, మరి చూశారు కదా, ఈ వారం పళ్ళ సైజ్ కానీ పళ్ళ పళ్ళు కానీ కిలారి దొడ్లు పర్లేదు మంచి సైజులో వచ్చాయని చెప్పుకోవచ్చు. మరి ఫ్రెండ్స్, మరి ఎవరికైనా ఎజ్జత్ అయితే ప్రస్తుతం కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి. ఫ్రెండ్స్, మరి ఫుల్ వీడియో వచ్చేసి 12:30కి అయితే ఖచ్చితంగా వస్తుంది, ఎవరు కూడా మిస్ అవ్వనట్టు చూడండి. కొత్త వాళ్ళు మన ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మరి వీడియోలో అయితే చూడండి. Thanks for watching Gana Farmer Creations videos. Next వీడియోతో మళ్ళీ కలుద్దాం.